మన గెలుపు కోసం ఎదుటోడికి ఓటమి కోరుకోకూడదు అని చెప్పే గొప్ప మనస్తత్వం కళ్యాణ్ కుటుంబాంది. కానీ మనం ఏం చేస్తున్నాం? కుక్క తోక వంకర అంటూ మొత్తానికి కడాఖండిగా మాట్లాడుతూ వచ్చేసారు నాగార్జున. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే తను ఒక సోల్జర్ అయినప్పటికీ హౌస్ లోపలికి వచ్చాక ప్రేమలో పడకుండా ఉండలేకపోయారు. ఆ ప్రేమ ఇక్కడ వరకు తీసుకొచ్చిందండలో నో డౌట్. తన
తనుజ లేనిదే కళ్యాణ్ లేడు, కళ్యాణ్ లేకపోతే తనుజ ఆట లేదు అండలో నో డౌట్. బిగ్ బాస్ యాజమాన్యానికి హైయెస్ట్ టీఆర్పీ ఈ సీజన్లో వచ్చింది అంటే అది తనుజ కళ్యాణ్ వల్లే. కళ్యాణ్ సోల్జర్గా తన పవర్ చూపిస్తూ ఉంటే తనుజ ముద్ద మందారంలో ముద్ద ముద్ద పువ్వులు పెడుతూ తన ఆటను చూపిస్తూ వచ్చింది. ఇక గత వారంలో సాయి పవన్ హరిత వచ్చిన తర్వాత తనుజ ఏడ్చిన ఏడుపు హైయెస్ట్ టీఆర్పీ తేవడమే కాదు, రికార్డ్స్ని కూడా దద్దరిల్లించింది. ఇలా మొత్తానికి తనుజ వల్ల బిగ్ బాస్ యాజమాన్యానికి మంచి ఉపయోగం ఉన్నప్పటికీ తనుజని ఈ సీజన్లో విన్నర్ చేయకపోతే ఇంకే సెలబ్రిటీ కూడా బిగ్ బాస్ లోపలికి రాదని, ఇక కామనర్స్ని మీరు విన్నర్స్ని చేసుకుంటూ ఉంటే సెలబ్రిటీస్ టీఆర్పీ ఇవ్వడానికి రావాలా ఏంటి అంటూ గట్టిగానే ఇచ్చి పడేస్తున్నారు. ఇక అమర్దీప్ తనుజ కోసం అయితే గట్టిగానే స్టాండ్ తీసుకున్నారు. ఈసారి సెలబ్రిటీ విన్ కాకపోతే మాత్రం ఇంకా కామనర్స్ ఎవరు అడుగు పెట్టేది ప్రసక్తే లేదంటే సెలబ్రిటీస్ని విలన్స్ని చేసి కామనర్స్ని హీరోస్గా మిగిలిస్తే మేము ఏమైనా డబ్బుల కోసం ఆట ఆడడానికి వస్తున్నామా ఏంటి? పేరు ప్రఖ్యాతల కోసం వస్తున్నాము, ఉన్న పేరు పెంచుకోవడం కోసం వస్తున్నాము, దాన్ని దెబ్బతీయాలని చూస్తే ఊరుకోమంటూ బిగ్ బాస్ హౌస్ లోపలికి సెలబ్రిటీస్ని బ్యాన్ చేస్తాము అంటూ రచ్చరచ్చ చేస్తున్నారు సెలబ్రిటీస్ అంతా. మరి ఏది ఏమైనా ఈసారి తనుజాతో విన్నింగ్ పోటీలో కొనసాగిపోతున్నాడు కళ్యాణ్. గత సీజన్లో అమర్దీప్కి జరిగిన అన్యాయం తనుజకి జరిగినట్లు అయితే ఇంకా సెలబ్రిటీస్ అంతా కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి నో ఎంట్రీ అంటూ బ్యాన్ చేసేస్తామంటూ తేల్చి చెప్పేస్తున్నారు. మరి ఇలా జరిగినట్లు అయితే బిగ్ బాస్కి భారీ దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఏమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి.